చిన్న ఆలోచన చాలు ప్రపంచాన్ని, పాత విధానాలను మార్చడానికి. ఆక్వారంగంలో ఎన్నో ఏళ్లుగా వస్తున్న సమస్యలను పరిష్కరించడానికి ఆచార్య నాగార్జున వర్సిటీ అధ్యాపకులు నడుం బిగించారు. రొయ్యలు, చేపల చెరువుల రైతుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు సరికొత్త పరికరాన్ని రూపొందించారు.
చేపలు, రొయ్యల పెంపకం సున్నితమైన అంశం. తగిన జాగ్రత్తలు తీసుకోకుంటే పెంపకందారులు తీవ్రంగా నష్టపోతారు. చెరువుల్లో తరచూ మారే ఉష్ణోగ్రతలతో హెచ్చుతగ్గులకు లోనయ్యే ఆక్సిజన్ స్థాయి జలరాశులకు ప్రాణసంకటంగా మారుతుంది. ఈ పరిస్థితిని నివారించడం తెలియక రైతులు, పెంపకందారులు కోలుకోలేని నష్టాన్ని చవిచూస్తున్నారు. ఈ సమస్యల పరిష్కారానికి గుంటూరు ఆచార్య నాగార్జున వర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల డీన్ శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో అధ్యాపక సిబ్బంది ఓ పరికరాన్ని రూపొందించారు. సెన్సార్ సాయంతో పనిచేసే ఈ పరికరం ద్వారా నీటి ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులను, ప్రాణవాయువుల స్థాయిని ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. అంతేకాక ఆ సమాచారం రైతుల సెల్ఫోన్కు సందేశం పంపి అప్రమత్తం చేస్తుంది. ఈ పరికరం వైర్లెస్ ప్రాతిపదికన పనిచేస్తుంది. రేపల్లె, గుడ్లవల్లేరు ప్రాంతాల్లో రొయ్యలు, చేపల చెరువుల్లో ఈ విధానంతో ప్రాణవాయువు శాతాలను ప్రయోగాత్మకంగా లెక్కించి ఎందరో రైతులకు ఇంజనీరింగ్ అధ్యాపకులు బాసటగా నిలిచారు.
చేపల చెరువుల్లో కానీ రొయ్యల చెరువుల్లో కానీ కొంతకాలానికి నీళ్లన్నీ కూడా రొయ్యలు, చేపల మలమూత్రాల వల్ల అదంతా కూడా కలుషితం అయిపోయి అందులో ఆక్సిజన్ శాతం తగ్గిపోవటం, కాలుష్యం ఎక్కువ జరిగి ఆ చేపలు చనిపోవడం జరుగుతుంది. వైర్లెస్ సెన్సార్ ద్వారా ప్రతి చేపల చెరువులో కూడా ఆ సెన్సార్ పెట్టడం జరుగుతుంది. ఆ సెన్సార్ ఎప్పటికప్పుడు చేపల చెరువులో ఉన్న ఆక్సిజన్ కాంటెంట్, pH content వాటిని రీడ్ చేస్తూ వైర్లెస్ ద్వారా మా సర్వర్కు పంపుతుంది. మా దగ్గర ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో ఆ రైతులకు మేము సెల్ ఫోన్ ద్వారా వాళ్ళకి ఎప్పటికప్పుడు సందేశాలని పెట్టడం జరుగుతుంది.
గుంటూరు, కృష్ణా జిల్లాల్లో చేపలు, రొయ్యల పెంపకం ఎగుమతి ఎక్కువగా జరుగుతున్న తరుణంలో నూతన పరికరం రైతులకు మరింత చేయూత ఇస్తుందని ఆచార్య నాగార్జున వర్సిటీ అధికారులు తెలిపారు.
దీనివల్ల ఏమవుతుందంటే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినప్పుడు రైతు ఎమ్మటే దాంట్లోకి ఇమీడియట్గా దూరంగా ఉన్నా కూడా ఎవరినో ఒకరు పంపించి ఏరేషన్ ఇంక్రీజ్ చేయటం కానీ, ఎయిర్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ చేయటం కానీ, ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోకుండా చేపల్ని ఆ వాటర్ని కలబెడతాం జరిగినప్పుడు కానీ, న్యూ వాటర్ని దాంట్లో కొత్త వాటర్ని కలపటం కానీ జరిగినప్పుడు చేపలు చనిపోకుండా క్రిటికల్ కండిషన్స్ని మనం అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఆక్సిజన్ లభ్యతను కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఈ ఆక్సిజన్ విధానంకి తోడు ఏదైనా తెగుళ్ళు వచ్చినప్పుడు రైతులకు తెలియజేయడానికి కూడా ఏమైనా బ్యాక్టీరియా సెన్సార్స్ కానివ్వండి, ప్యాథోజన్ సెన్సార్ కానివ్వండి, ఇలాంటివి కూడా అభివృద్ధి చేయటం వల్ల రైతులు ఈ పర్టికులర్గా ఈ కృష్ణా గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్న రైతులకి చాలా ఉపయోగపడుతుంది.
అనేక సమస్యలతో ఎదురీదుతున్న రొయ్యలు, చేపల పెంపకందారులకు నూతన పరికరం చేయూత అందించడంతో పాటు మరెందరికో స్ఫూర్తిగా నిలుస్తోంది.